వాళ్ళిద్దరు కుదురుగా ఉంచాలంటే తలకొక లోడు తల మీద పెడితే కూర్చుంటారు.
బాగా చెప్పారు మీరు.
కాదు దూరం
నిజమే. ఎత్తి మీద ఒకటి, భుజం మీద ఒకటి.
అసలు ఆడు పరిగెడుతున్నాడు గట్టు మీద.
మా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ తెచ్చాడు నాకు.
కూర్చోండి.
ఉల్లిపాయ చేయటానికి నాన్న ఉల్లిపాయ ఏగల వేస్తే బాగోదు. ఉల్లిపాయ దోరగా రా.
అటు సెగ ఎక్కువయ్యి అంటుకుంటుంది డాడీ, మాడుతుంది.
అసలు దగ్గర
ఇంకా కావాలేమో ఉండండి.
ఇది పెట్టేసామనుకో, ఇది అవి రెండు ఇరా, ఇంకో రెండు.
రే జా మనం అలా పోతే బయట. నెంబర్ 1 మాస్టర్ అయిపోవచ్చింది కర్రీ. నెంబర్ 2 మాస్టర్ బొగ్గులే రాజు అయిపోతున్నారు. ఏమండి అవి ఎక్కువ తినేస్తామన్నారు మీరు ఇంకెప్పటికి?
అన్నం తిన్నాక కాసేపు ఈ మూల ఆ మూల తిరిగి రండి, ఈ లోపల
అప్పుడు అవుతాయి. అబ్బో
మా కోళ్ళకు కూడా అలవాటు చేస్తారు చీకులు కూస్తూ.
అయిపోయిందండి, వచ్చేసింది, వేడి వచ్చేసింది.
ఎలాగ అక్కడ పోయినా రమ్మంటారు, ఇవన్నీ ఎందుకు వచ్చింది, ఒక చోట అందరూ కలుద్దామని చెప్పి ఇది పెట్టాం అంతేగా. వాళ్ళిద్దరిలోనే ఉంటుందమ్మా, వాళ్ళిద్దరిలోనే ఉంటుంది, వాళ్ళిద్దరిలోనే ఉంటుంది.
ఎవరిద్దరండి?
నిహమ్మను.
అత్తానా?
అమ్మో ఎన్ని కుక్కలు ఉన్నాయో.
ఏ చి చి చి.
హాయ్ హలో అండి. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ మాట. మేము అందరం ఫ్యామిలీతో, మమ్మీ డాడీ కూడా ఊరు నుంచి వచ్చారు. సో మా ఫ్యామిలీ, మమ్మీ డాడీ, అన్న వదిన వాళ్ళు మొత్తం మా మూడు ఫ్యామిలీస్ అయితే ఇలా అవుటింగ్కి అయితే వచ్చాం బయట. ఒకళ్ళ ఇంట్లో ఒకళ్ళు ఎప్పుడు భోజనాలు తింటాం అవి కామన్. బట్ ఇట్లా అవుటింగ్కి వచ్చేసి ఇలా చక్కగా లేక్ సైడ్ ఇలా కుక్ చేసుకుని టెంట్ అది వేసుకుని అదైతే బాగుంటుంది అని చెప్పేసి ప్లాన్ చేసాము. ఒకళ్ళ ఇంట్లో ఒకళ్ళు ఎప్పుడు తింటూనే ఉంటాం కదా, ఇలా అయితే డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి. సో ఫస్ట్ మేమైతే వచ్చేసాం. అంతకు ముందు రోజే మమ్మీ డాడీని ఆ పిల్లల్ని అయితే తీసుకొచ్చాం, మా ఇంట్లో ఉన్నారు. సో ఇంకా అన్న వదిన మాత్రం అప్పటికప్పుడు ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చారన్నమాట. మేము ఎలా ప్లాన్ చేసుకున్నామంటే కావాల్సిన ఇద్దరు తెచ్చుకుని వెళ్ళాలన్నమాట. టెంట్స్ ఎవరి టెంట్లు వాళ్ళకి అలాగా కావాల్సిన సామాను అవన్నీ ముందే చెప్పుకున్నాము. ఇవి వీళ్ళు తేవాలి, అవి తేవాలి అని చెప్పేసి దాని ప్రకారం లగేజ్ అది సర్దుకుని ఎవరి కారులో వాళ్ళు వచ్చేసాం. అన్న వాళ్ళకన్నా ముందు మేము వచ్చాం. సో ఈ లోపల ప్లేస్ అది అయితే వెతికి పెట్టేసాం అన్నమాట. ఇప్పుడు ఇంకా కారు ముందుకు వెళ్తలేదు, ఇక్కడ నుంచి సామానం అంతా తీసుకుని వెళ్ళాలన్నమాట.
నెక్స్ట్ లోడు కాదు, కారు వెళ్తలేదు. మమ్మీ వాళ్ళు అంత దూరం ఎక్కడ నడుస్తారు? అది ఆ ఫ్రంట్ అక్కడికి వెళ్ళాలి. కారు వెళ్తలే. ఈ రోడ్లో కింద నుంచి నడిచిన చివరికి వెళ్తే.
యాక్చువల్గా ఈ క్యాంపెయినింగ్, ఈ కుకింగ్ ఇవన్నీ నాకు చాలా ఇష్టం అన్నమాట. సో నా మేనల్లుడు మేనగోడలు కూడా నా దగ్గరికి మొన్న వచ్చారు. వచ్చినప్పుడు నేను ఇలా చేద్దాం రా అంటే ఓకే అత్త అన్నారన్నమాట. ఇంకా సో ఇంకా ఇంట్లో ఎందుకు కుక్ చేసుకున్నా, ఇలా బయట చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ప్లాన్ చేసాము. యాక్చువల్గా కారు వెళ్తలేదు, అక్కడితో ఆగిపోవాల్సి వచ్చింది. అక్కడ నుంచి నడవాలి, మమ్మీ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, అదే ఆలోచిస్తున్నాం. బట్ ఆప్షన్ అయితే లేదు. యాక్చువల్గా 2 years back అనుకుంటా నేను షామీర్పేట లేక్ వెళ్ళినప్పుడు అప్పుడు చేపలు చాలా అవన్నీ చూసి ఇక్కడ ప్లాన్ చేయాలి అనుకున్నాను. అయితే ఇంకా అలాగా పెండింగ్ అయిపోతుంది అన్నమాట. అయితే మేము అప్పుడు వెళ్ళింది ఏంటి అంటే బైక్ మీద కాబట్టి అప్పుడు రోడ్డు ఉంది, బాగానే వచ్చేసాం. ఇప్పుడు ఏంటంటే అందరూ వచ్చి ఇక్కడ ఇట్లాగా కొంచెం క్యాంపెయినింగ్ అది వేసుకుంటున్నారంటే ఫ్యామిలీ ఓకే, చాలామంది ఇంకా చిరాకు చేసి ఆ బాటిల్స్ అవి పగలగొట్టి పాడేసి ఇచ్చేస్తున్నారని చెప్పి పోలీస్ వాళ్ళు కూడాను ఇలాగా రోడ్ అంతా అక్కడ గాడి కొట్టేసి బైక్స్ అవి ఏం వెళ్ళకుండా కూడా ఆపేశారన్నమాట. సో అక్కడి నుంచి నడిచి రావాలి, అది ప్రాబ్లం. మనం నడవచ్చు కానీ లగేజ్తో వాటర్ టిన్ను ఇంకా నడవాలి అంటే మమ్మీ డాడీకి కొంచెం కష్టం కదా, అది ఆలోచించాము. కానీ ఇంకా ఆప్షన్ లేదు. అయితే ప్లేస్ మాత్రం చాలా మంచిది దొరికింది, అంత స్ట్రగుల్ చేసి వచ్చినందుకు మంచి ప్లేస్, చాలా కన్వీనియంట్గా ఉంది అన్నమాట. నేను అనుకున్నట్టు లేక్ వ్యూ అండ్ క్యాంపెయినింగ్, ఇటు పక్క కుకింగ్, సూపర్ అంటే సూపర్. అసలు ఆ టెంట్ వేసుకుని లేక్ పక్కన క్యాంపెయినింగ్ అసలు అబ్బా నేను అనుకున్నట్టే జరిగింది. నాకైతే అసలు చాలా మామూలుగా హ్యాపీ అనిపించలేదు. ఇంకా పిల్లలైతే ఇట్లా చక్కగా గేమ్స్ అవి ఆడుకుంటారు, ఇంకా టెంట్ వేసేస్తే అని వాళ్ళ కోసం వేసేసాం. వెళ్ళంగానే ఆ టెంట్ అది వేసేటప్పటికే ఆకలి ఆకలి అని మొదలుపెట్టారు. బిస్కెట్స్ అవి తెస్తే ఇంకా అవి ఇచ్చేసాం అనమాట. ఈయనను మా వదిన కలిపి టెంట్ వేస్తున్నారు. అదే అంటున్నారు, నువ్వైతే ఏం చేయట్లేదు బిస్కెట్స్ తింటున్నావు అంటే మరి వీడియో ఎవరు తీస్తారు అని చెప్పేసి నేను అన్నాను. యాక్చువల్గా అసలు కుకింగ్ అన్నది నేను పెట్టుకోను అని ముందే చెప్పాను అనమాట. ఇంకా మా వదిన ఏం చేశారంటే ఇట్లా వెళ్ళంగానే మేము స్టార్ట్ అయ్యేటప్పటికే అక్కడికి వెళ్ళేటప్పటికే 11, 11:30 అయిపోయింది. అయితే టిఫిన్స్ తిన్నా మళ్ళీ ఆకలి వేస్తుంది అని చెప్పేసి ఇట్లా వడలు వేసుకుని వచ్చారు. ఫస్ట్ కొంచెం ఆ వడలు అవన్నీ తినేసి ఫస్ట్ ఆ టెంట్ అదంతా ప్లాన్ చేసేసుకుని వేసేసుకుని ప్లేస్ చూసుకుని తర్వాత ఇలాగ చక్కగా టిఫిన్ అది పెట్టేసుకుని తినేసాం అన్నమాట. పిల్లలకి ఇచ్చేసి తర్వాత మేము కూడా తినేసి తర్వాత నెక్స్ట్ ఇంకా అప్పుడు కుకింగ్కి వెళ్ళామన్నమాట. ఇంటి దగ్గర నుంచి మేము బగారా ఒకటి కుక్ చేసి తెచ్చేసాము. కర్రీ ఒకటిని బార్బిక్యూ ఇక్కడ చేద్దామని చెప్పి బార్బిక్యూ నైట్ నేనైతే మ్యారినేట్ చేసి పెట్టేశాను. కోడి ఇక్కడికి వచ్చాక కోయించి తీసుకొచ్చి చికెన్ కర్రీకి అయితే ప్రిపేర్ చేసాం. ఆనియన్స్ అవన్నీ కూడా వదిన ఇంట్లో కట్ చేసి తీసుకొచ్చేసారన్నమాట. ఇంకా కూరకు కావాల్సిన ఆనియన్స్ వాటితో పాటు ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా అవన్నీ కూడా వదినే ఇంటి దగ్గర నుంచి ఆయిల్ అన్నీ తీసుకొచ్చారు. లాస్ట్ టైం నేను ఆయిల్ మర్చిపోయాను కదా, అందుకనే నాకు అట్లాంటి డ్యూటీలు ఏం పెట్టలేదు, అన్నీ మా వదినే బాధ్యతలు తీసుకున్నారు.
ఈ రెండు ముక్కలు ఉన్నాయి నీవే. ఈ రెండే
ఎండగా ఉంటుందేమో అక్కడ. ఇంకొక రాయి తేవాలేమో, రెండేనేమో.
మూడు కావాలి.
ఇంకోటి ఉండాలేదమ్మా.
తెస్తారు అక్క. ఇంకో రాయండి తీసుకురా పోయి అడిగి.
ఒరే అరవకరా, ఇస్తాను.
ఆనంద్ మిస్ అయ్యారు. ఒక కొంచెం నీళ్ళు పోసి కడిగి మమ్మీ దగ్గర ఉన్న దాంట్లో తీసుకో.
చిన్న దాంట్లో వేయండి చాలు, ఇంకా
ఇస్తాను. హాయ్.
బాయ్.
మరి ఎంతవా జిప్పు తీరా.
ఎంత ఇంకెంత ఎక్కువ ఓపెన్ చేయం, మాకు ఎండ కొట్టేస్తుంది. నువ్వు లోపలికి వచ్చి తీసుకోవాలంటే సిక్స్.
నీ పెళ్ళి ఫిక్స్.
మా డాడీ అప్పుడే పొయ్యి కూడా వెలిగించేశారు. ఇంకా చికెన్ కర్రీ అయితే దాని మీద వండేస్తున్నారు అనమాట. మా డాడీ కూడా బాగా వండుతారు వంటలు, మా హస్బెండ్ లానే. సో మా హస్బెండ్ వచ్చేసి బార్బిక్యూ చేయడానికి ఆయనకి చెప్పేసాము, అదే ఆయన డ్యూటీ. ఇక డాడీ ఏమో నేను వండేస్తాను కర్రీ, మీరు ఎందుకు అని చెప్పారు. సో మా డాడీ ఉండగా టెన్షన్ మాకెందుకు, అందుకే హాయిగా మా వదిన అయితే మొత్తం మా డాడీకి కావాల్సిన అన్నీ అందిస్తూ ఉన్నారు పక్కన నుంచి. ఆనియన్స్ అవి కట్ చేసి బాక్స్లో వేసి తెచ్చేసారు. సో ఇవి చాలా మామయ్య గారు లేదంటే గబుక్కుని మళ్ళీ కోసి ఇచ్చేస్తాను అని చెప్తుంటే నేను నవ్వుతున్నాను అనమాట. ఇంకా డాడీ అయితే మొత్తానికి వేసి కుక్ చేస్తున్నారు. ఆయన బాగా చేస్తారు అలవాటు. యాక్చువల్గా మేము గుబ్బలమంగమ్మ తల్లి గుడి దగ్గర మొక్కు ఉంది, అప్పుడు ఇలా వండుకోవాలి అనుకున్నాము. అది ఆ మొక్కల పెండింగ్ ఉండిపోతూనే ఉంది. కనీసం ఈ ఇయర్ అన్నా తీరుద్దో లేదో మరి చూడాలి. అయితే ప్రజెంట్ అయితే ఇక్కడైతే ఇది నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను చక్కగా.
మనమేం రాదు కానీ అలా ఉంచండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి సార్. అప్పుడేనా ఉల్లిపాయ ఏగల పేస్ట్ చేయటానికి నాన్న, ఉల్లిపాయ ఏగల వేస్తే బాగోదు. ఉల్లిపాయ దోరగా
అటు సెగ ఎక్కువయ్యి అంటుకుంటుంది డాడీ, మాడుతుంది.
అసలు దగ్గర
నిన్నేం కాలేదా పని?
ఏయ్.
వంగరా బాబు, కొంచెం వీడియోగ్రాఫర్నే వంగుతున్నాను, వంట మాస్టర్లు వంగట్లా.
ఇంకోటి వేసేయ్, ఇంకోటి వేసేయ్, ఇంకోటి
చాలు చాలు, సరిపోద్ది.
చాలండి. అయినా నీది లేతగానే ఉంది మాంసం.
వేసేయ్. ఏదేమంటది?
మీరేం ప్లానింగ్లు చెప్పకండి.
అలా కాదు, వండేసారంటే వాళ్ళు తిన్నా వీళ్ళకి ఎలాగ పచ్చి కూడా నవ్వలేసారు. మేము ఇక్కడ మనుషులు మంచోళ్ళమే.
బ్రహ్మాండం తింటారు మీరు. ఇలాంటిది ఎప్పుడు వండలేదని మీరే ఆశ్చర్యపోయి నన్ను మళ్ళీ
అయిపోయిందా?
ఉంది, అదిగో ఆ బాటిల్ అందులో పోసాయి, నీళ్ళు పోసుకో, కావాల్సినన్ని తాగాక.
మన బాటిల్ ఉండాలి, అందులో కూడా
నాకు అలాంటివి
స్టూల్ రండమ్మా.
ఆ సంచిలో పెట్టేయి.
ఇంకా తడున్నాయి.
సాయంత్రం వరకు ఉంటాం మనం.
మీరు కూడా పిక్నిక్ వెళ్ళాలి అనుకుంటే కనుక షామీర్పేట లేక్ దగ్గర ఇలా ప్లాన్ చేయండి, బాగుంటుంది. ఇలా టెంట్ వేసామేమో, చక్కగా పిల్లలు ఆడుకుంటున్నారు అందులో. మా హస్బెండ్ కూడా డ్యూటీ ఎక్కేశారు. ఆయన బార్బిక్యూ చేయడానికి బొగ్గులు అయితే రాజేసుకుంటున్నారు. యాక్చువల్గా వంట పొయ్యిలో ఈ బొగ్గులు వేయొచ్చు, కానీ బూడిద పట్టేస్తుంది దాన్ని అంతా ముక్కలకి అని చెప్పేసి సపరేట్గా బొగ్గులు రాజేసుకుంటున్నారు అనమాట. ఈయన డ్యూటీ ఏం చేస్తున్నారు అక్కడ, డాడీ డ్యూటీ డాడీ.
వేస్ట్ అయ్యింది. అలానే ఉంటుంది నాతో స్పెండ్ చేయకుండా డే ఎక్కడికన్నా వెళ్ళాలంటే అది దెబ్బ అయిపోద్ది. గుర్తుపెట్టిన 100% కాన్సన్ట్రేషన్ ఇక్కడే చేయండి. అక్కడ మా డాడీ వంట అయిపోతుంది, మీదే లేటు. బోర్డు తినేస్తా. వేసేయండి మూత.
పెద్దదే ఉంది ఇంటి దగ్గర, కానీ అది
అసలు మా అమ్మ వండకపోయినా వండినట్టు గరిటె పట్టుకుని పాపం కాదు ఏంటది మాస్టర్ కుక్ గారికి ఏమో మా వదిన.
నేను వెలిగిచ్చేస్తాను ఆయనకి అగ్గిపెట్టి అమ్మా. ఆయన ఏటు విసురుతున్నారు దాన్ని.
జాగ్రత్త పుల్ల.
అగ్గిపెట్టుకెళ్ళటమ్మా.
ఇదిగోండి.
రెండు ఏస్తే దెబ్బకాయ ఎక్కడ కావాలంటే అక్కడ మండుద్ది.
ఇదిగో ఎక్స్పీరియన్స్.
ఆ ప్లాస్టిక్ కవర్లు బాగా మండుతున్నాయి అన్నయ్య గారు. అదే.
అసలు బతిమాలతానంటే దాన్ని సేపా పొయ్యి అంటే ఎటు?
అయిపోయింది.
అదే మీకు ఫుల్ మగ్గు వచ్చేస్తాయి.
మొదటి నుంచి పుట్టుకలోంచి పుల్లల పొయ్యిలంటించి మాస్టర్ అయినా.
నువ్వు
అంటున్నాను. నెంబర్ 1 మాస్టర్ అయిపోవచ్చింది కర్రీ. నెంబర్ 2 మాస్టర్ బొగ్గులే రాజేయలేకపోతున్నారు. ఏమండి అవి ఎక్కువ తినేస్తామన్నారు మీరు ఇంకెప్పటికి?
అన్నం తిన్నాక కాసేపు ఈ మూల ఆ మూల తిరిగి రండి.
అప్పుడు అవుతాయి. అబ్బో.
మంచిగా మా వదిన మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, కారం, తర్వాత కొత్తిమీర అన్నీ కూడాను ఒక్కొక్క బాక్స్లో సపరేట్గా వేసుకుని తెచ్చుకున్నారా మిస్ అవ్వకుండా. లాస్ట్ టైం నేను చేసిన నూనె దానికి అక్కడ కూడా తెప్పారు నన్ను, నూనె మర్చిపోయావు అసలు ఎవరి దగ్గర తీసుకోవచ్చా అలాగాని.
ఇంకొకటి వేయచ్చు, ఇంకొకటి రెండు పర్లేదు, ఒక గ్యాప్.
ఇసురు కర్ర అది ఇసురు కూడా తెచ్చు.
ఏమి ఇవ్వమని చెప్పు.
ఇసురుకోడాకి.
అక్కడ వదిన డాడీకి హెల్ప్ అయిపోయిన తర్వాత వెళ్ళి ఈయనకి అక్కడ అట్లకి సువ్వలకి గుచ్చిస్తున్నారు. ఎటొచ్చి నేనే ఏ పని చేయలేదని కచ్చికి నన్ను కూర్చోపెట్టి మా మమ్మీని మా అన్న నాతో ఆనియన్స్ను ఇలా రైతాలోకి తర్వాత సలాడ్లోకి అనమాట ఇలా కోపిస్తున్నారు అనమాట. నన్ను కచ్చికి మామూలుగా కాదు కూర్చోబెట్టి చేపిస్తున్నారు. నాకు ఇలాంటి కటింగ్ ఇస్తే ఓకే ప్రాబ్లం ఏం లేదులే అని చెప్పేసి నేను అన్నాను అనమాట. ఈయన కూడాను ఈ లోపల రెడీ చేసేసారు చీకులు.
నిమ్మకాయ నిమ్మకాయ ఒక
ఇది మా ఇద్దరి కోసం.
నాలుగు ముక్కలు వేయాలి దాన్ని.
హాయ్ చెప్పు. 2 3 4. ఆడిందాని చదివి.
ఆల్మోస్ట్ ఆల్ కర్రీ ఇక్కడ రెడీ అయిపోయింది. ఆయన కూడాను ఒక వాయి అయితే ఇచ్చేసారు బార్బిక్యూ. అవి సువ్వలు మొత్తం తీసేసుకుని పిల్లలకి అయితే పెట్టేసాము. అన్ని టైంకి రెడీ చేసేసుకున్నాం చక్కగా.
ఉంది ఇంకా అందులో ఉప్పు.
ఇదిగో రెండు ఫినిష్.
డోయిన్ డోయిన్ డోయిన్. నేను అసలు వంటల్లో దూరదలుచుకోవాలి.
స్మోకీ ఫ్లేవర్ ఉంటేనే దాని టేస్ట్. ఆ బొగ్గులు వేసామనుకో.
వేడెక్కిందా ఏమన్నా?
అమ్మ అడిగిన.
వదిన మార్నింగ్ బగారా రైస్ ఇంట్లో వండుకుని వచ్చేసారన్నమాట. అయితే మళ్ళీ చల్లారిపోతుందని ఆ బొగ్గుల మీద కాసేపు పెడదామని పెట్టాము. పెట్టి మాటల్లో మర్చిపోయాము. మాడిపోయింది అనుకున్నాం, బట్ ఏం అవ్వాలా, లైట్గా హీట్ అయ్యి కొంచెం వేడయింది అంతే. ఇక్కడ చక్కగా ఇంట్లో కూర్చుని తిందామంటే నువ్వే బయటికి తీసుకొచ్చావు చూడు ఉక్కబోస్తుందని మా అన్న తిడుతున్నాడు నేను కట్ చేసుకుంటుంటే. ఇక సర్లే నాకు కూడా ఇసురు తిడుతున్నా, సర్లే ఇలా బయట తింటేనే బాగుంటుంది, మీ ఇంట్లోనో మా ఇంట్లోనో ఎప్పుడూ తింటాం కదా అని చెప్తున్నాను అనమాట. వాడు ఇసరడం ఏమో కానీ ఈగలు దోలినట్టు అదేసి కొడుతున్నాడు చూడండి. ఇంత చేస్తే నేను కోసింది ఏంటి అంటే ఆ సలాడ్లోకి రైతాలోనికే కదా, లాస్ట్లో ఆ పచ్చిమిరపకాయ తెచ్చి ముక్కుకు పెట్టుకున్నా. మంటే మంట మామూలుగా లేదు. మా సువాసనలకి మా గుమగుమల వంటలకి కుక్కలు కూడా గుంపులు గుంపుల కింద వచ్చేసినాయి, మామూలుగా కాదు. వాటిని అయితే అసలు ఎంతసేపు తోలలేక చాలా ఇబ్బంది పడ్డాం. ఒకేసారి 4-5 కుక్కలు రౌండప్ చేసేసాయన్నమాట. ఏం వండిని పట్టుకుపోతాయో అని భయం వేసింది. మా మమ్మీ అయితే కింద కూర్చోలేరు కాబట్టి ఒక స్టూల్ అయితే తీసుకొచ్చాం మమ్మీకి. మమ్మీ అయితే ఆ కాపలా కూర్చున్నారు అట్లన్నిటికీ. ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేసాము. వాళ్ళు ఫస్ట్ బార్బిక్యూ కొంచెం తిని తర్వాత ఇలాగా వదిన తెచ్చిన బగారా అండ్ కర్రీ వేసుకుని అయితే తినేసారన్నమాట. రైతా అన్నీ ఉండగా పిల్లలకి అయితే ఫస్ట్ పెట్టేసాం, ఫినిష్ చేసేసాం. తర్వాత మమ్మీ డాడీకి కూడా. యాక్చువల్గా డాడీ కూడా కింద కూర్చోలేరు, మా దగ్గర అంత పెద్ద చైర్స్ ఏం ఫోల్డబుల్ చైర్స్ కూడా లేవు. సో ఇంట్లో ఉన్న పిల్లలది ఒక చైర్ అయిపోయి పాపం డాడీ అడ్జస్ట్ అయిపోయారు దాని మీద. మమ్మీకి మాత్రం ఒక స్టూల్ తెచ్చాము. నెక్స్ట్ టైం ఇలా కాకుండా కొంచెం ప్లాన్ చేయాలి అని అయితే తెలుసుకున్నాము. వంటల గురించి అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి నిజంగాను. పిల్లలు కూడా చక్కగా ఫుల్గా ఎంజాయ్ చేశారు. వీళ్ళు ఎప్పుడు ఇది తినేసి ఆటలకు వెళ్ళిపోదామా అని. మేము తినేటప్పుడు కూడా 2 o'clock అయింది. అప్పుడు ఏమైందంటే కొంచెం ఎండ స్టార్ట్ అయిందన్నమాట. ఎండ స్టార్ట్ అయినా గాలి విపరీతమైన చల్లటి గాలి, చాలా బాగుంది. ఇది.
ఎంత ఎండగా ఉన్నానో చెట్టు కింద మనం ఉండేప్పటికి లేక్ దగ్గర కదా, వాటర్కి చల్లటి గాలేసి చాలా బాగుంది. మా బుడ్డది పొద్దున్న రాగానే వాటర్ని చూడంగానే గబగబా వీళ్ళకి స్విమ్మింగ్ వచ్చిన కాన్ఫిడెంట్కి ఆ నీళ్ళల్లో ఆడదామని ఏమో మరి మేము సామాన్లు అంతా పెట్టేటప్పటికి వెళ్ళిపోయింది. వెళ్ళేప్పటికి అక్కడ నాచుండి స్కిడ్ అయి పడ్డదన్నమాట. ఆ నీళ్ళల్లోకి జారింది. జారడంలో మళ్ళీ లెగిసాడికి మళ్ళీ జారిపోతుంటే అన్న నరిస్తే వాడు దీన్ని తీసుకురావడానికి వెళ్ళి వాడు పడ్డాడు. ఇద్దరు పడి బట్టలన్నీ మురికి చేశారన్నమాట. నేను ఇంకో పేరు తీసుకొచ్చాను, వాళ్ళకి వేసాను. ఇవంతా చిరాగ్గా ఉన్నాయని చెప్పి ఈ లోపల ఒకసారి ఆ నీళ్ళల్లో ముంచి తీసేసి ఆరేద్దామని వెళ్ళి అక్కడ నేను పడబోయాను. అదే అక్కి అంటున్నాడు, పడితే స్విమ్మింగ్ కూడా రాదు నీకు అంటున్నాడు నన్ను. అంతేం లేదు, ఫుల్గా రాదు కానీ ప్రాణాలు కాపాడుకునే అంత వచ్చి కదా అని అంటున్నాను అనమాట. ఏం చూడండి ఇంకా అయిపోయింది, వెళ్ళి నీళ్ళలో చేతులు కడుక్కొస్తున్నారు. ఇక్కడ పిల్ల ఐషిగాడు బాల్ వదిలేశాడు, అది వాటర్లోకి వెళ్ళిపోయింది. ఆ బాల్ తేవడానికి మా అన్నను ఈయన కర్ర పట్టుకుని వెళ్ళారు చూడండి.
రే జాగ్రత్త, మీరు జారారు, జాగ్రత్త జాగ్రత్త, జారిపోతారు.
వీళ్ళు ఆ బాల్ కోసం వెళ్ళే లోపల ముగ్గురు పిల్లలు పోగొడ్డారు ఆ బాల్ తీయడానికి. అది గాలికి అలా వెళ్ళిపోతుంది. మొత్తానికి అయితే బాల్ తీసుకొచ్చే
రూపాయలు బాల్ కూడా పోనివ్వలేదు. ఎర్ర బాల్ కోసం పరిగెత్తి పరిగెత్తి వచ్చారు ఇద్దరు.
ప్రాణాలు తెగించాం.
మళ్ళీ ఆడుకుంటే బాగాలేదంటే, ఆడుకుంటే బాగాలేదన్నారు. ఇంకా అప్పుడేం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి? మళ్ళీ ఆ రోడ్డు ఎక్కాలి.
మా అన్న అన్నది కూడా పాయింటే, పిల్లలు ఇప్పుడు బాల్ కావాలి అంటే కనుక మళ్ళీ రోడ్ మీదకి వెళ్ళి తీసుకురావాలి అని చెప్తున్నాడు. అది పాయింటే. మళ్ళీ రోడ్ మీదకి వెళ్ళి తేవాలంటే చాలా ప్రాబ్లం కదా. ఇంకా సో మమ్మీ డాడీ పిల్లలు అందరూ తినేసారు కాబట్టి మేము నలుగురే మిగిలాము. సో మేము పెట్టుకుని తింటున్నాము. ఇంకొక మాట ఏంటంటే మేము కూర్చున్నది ఆ చెట్టు దగ్గర ఏంటంటే ఆ పైన దండ మీద బట్టలు అవన్నీ కనపడుతున్నాయి కదా, వాళ్ళు ఏంటంటే ఈ చేపలు పట్టుకుంటారు కదా వాళ్ళదన్నమాట. వాళ్ళ సామానం అంతా చెట్టు మీద అలా అరేంజ్ చేసుకున్నారు. సో మనం ఏం డిస్టర్బ్ చేయకుండా మన పని మనం చేసుకోవాలి. చాలామంది అవన్నీ తీసి కింద వేసి కూర్చుంటున్నారు, అలాంటి పనులు చేయొద్దు, వాళ్ళకి ఇబ్బంది కదా పాపం. సో మేమైతే వాళ్ళు ఏమి డిస్టర్బ్ చేయకుండానే చక్కగా మన యూస్ చేసుకుని చేసుకున్నాము. ఈయనైతే ఇంకా తినేసాక చెప్తున్నారన్నమాట, అంటే అంతసేపు పాపం బొగ్గుల మీద కాల్చడం అంటే కొంచెం నీరసం వచ్చేసింది తనకి, కాళ్ళు అవి నొప్పులు కూడా కదా అంతసేపు కూర్చొని చేయాలంటే. అదే అంటున్నారు, నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నేను ఒక half an hour 1 hour sleep వేసేస్తాను అని చెప్పారు. <laughs> శుభ్రంగా తనైతే రెస్ట్ తీసుకుంటున్నారు. మేమైతే ఇక్కడ నుంచి ఫుల్గా గేమ్స్ అయితే ఆడుకున్నాము.
చూసాం.
బాబు కావాలని కాళ్ళు ఎత్తుతున్నావా?
నీళ్ళు తాగితే గాలి అయిపోతే చచ్చిపోతాం. అలానే వాటర్ తాగకుండా ఆగడం. ఎంత అయింది టైం? ఇంకా చల్లబడినా బాగుండు, గమ్మున చల్లట్లేదు.
ఎందుకురా నా దగ్గర ఉందో 3:45
అగో నా టైం ఉంది, నాకు ఎవరో తర్వాత.
నాకు టైం పెట్టారు కదరా, జేబులో సెలవు తీయకుండా.
ఇంకా నాలుగేనా? ఓ ఐదైనా బాగుండు, చల్లబడి.
నేమ్స్ రాయని.
మామ చల్లబడ్డాక నువ్వు క్రికెట్ ఆడాలి. తాతి నువ్వు కూడా. అమ్మమ్మ నువ్వు పరిగెత్తా. రాకు ముంబైకి రాకు.
మటు ఇటు గాను కూర్చోలేము. సకాలు ఖాళీ చేసేసి వెళ్ళిపోతారేమో, మా బండ్ల మీద కూర్చుంటాకి వెళ్ళొచ్చు. అది ఎండ ఎదురుండ ఉంది వాళ్ళకి, అందుకే గొడుగులు పెట్టుకున్నారు, చచ్చిపోతున్నారు.
మమ్మీ రావట్లే, మమ్మీని తీసే.
ఫోన్లో తీసేసి నాకు.
మీ అన్నయ్య నన్ను తీసేయండి, ఆయనకి ఇంట్రెస్ట్ లేదు కానీ.
కాళ్ళు ఎక్కువసేపు కూర్చోలేము అలా.
పాపమ్మ
మీరు ఎలా
అలా కూర్చోండి. నువ్వు ఆడవు దాడకపోతే మానే.
వాళ్ళిద్దరిలోనే ఉంటుందమ్మా, వాళ్ళిద్దరిలోనే ఉంటుంది, వాళ్ళిద్దరిలోనే ఉంటుంది.
ఎవరిద్దరండి?
నిహమ్మను
అత్తనా?
లేకపోతే అక్కిగాడు నవ్వుతున్నాడు.
నాకు కాదు, ఆడు కాదు, ఆడు ఇందాక చిట్టి ఇచ్చేసాడు.
అయితే మీ అత్తగారు.
నాకు కూడా అలానే చేసినప్పుడు ఆడినప్పుడు ఏం కాదు, కూర్చున్న
అత్తకి చెప్పానా?
నానమ్మకే చెప్పు.
జాగ్రత్త, ముళ్ళు.
ఏం లేదు, ఏం లేదు.
కర్ర కూడా అండి.
కర్ర కూడా.
అమ్మ అలా పెట్టమ్మా. ఇదేటో ఏమన్నా అక్కడ బున్నా తీసే మర్చిపోతాను అని చేశాను. కాదు
అత్తేమో అనిపిస్తుంది.
అత్త కాదు,
అత్త నీకేమనిపిస్తే అది చెప్పే.
గుడిచున్న కన్ఫర్మ్ కానీ వేసుకో.
అరే అలా నవ్వులేక నెక్స్ట్ నీ మొక్క ఏంటో మళ్ళీ అందరూ చూసేస్తారు, నవ్వులేస్తున్నావు.
కాదు, ఇది పిచ్చిది.
పిచ్చిదా?
మీరే కాదు.
నేను
రాముడు సీత పక్క పక్కన. అమ్మ బాబాయ్ మావాడు.
అమ్మా, ఎంత?
ఆయన అయ్యుంటారు అన్నావు. అన్నారు ఏమో మళ్ళీ.
నీదెంత? నీదెంత? 400 ఏంటో అంత చిన్న ముక్క కూడా ఉంటుందా? 400కి వచ్చింది ఏంటో. శత్రుఘ్నుడు.
నెక్స్ట్ బ్యాటింగ్ నాది, నా తర్వాత ఎవరన్నా.
నా తర్వాత నాదే.
ఒక్కొక్కరు ఒక ఓవర్ ఆడతారు. అవుట్.
పెద్ద దొరికితే నన్ను కూడా.
అక్క బ్యాట్ కాదు, బాల్ చూసి బ్యాట్. ఇప్పుడు నేను వేసే బాల్ కొడతావా? ఇప్పుడు నేను వేసే బాల్ కొడతావా?
ఒరే, నువ్వు మొహం మీదకి. ఏమైంది? బాల్ పోయిందా? ఇంకా వెళ్ళింది, ఇంకా అటు వెళ్ళింది. అటు కాదు అక్కి, నీ రైట్కి.
లోపల పోవచ్చా? లోపల బాగా లోతు ఉంటుందా? అక్కడ చాలా లోతుంటాయి అక్కడ, పిల్లలకి తీసుకుపోయాలి. ఇప్పుడు ఒకవేళ పిల్లలు ఆడుకోవాలంటారు. ఇప్పుడు ఈ రోడ్ ఉంటుంది కదా.
ఏంటి ఖాళీ చేస్తున్నారు?
రే, స్లోగా వేయాలి. ఈషు, స్లోగా అయినా.
Catch catch catch.
ఏ టెంట్లు తీసేనా?
టెంటలు ఉంచండి,
తీసేనా?
ఉంచండి, ఉంచండి.
అత్త ఆడేస్తా సేమ్ షాట్. ఈసారి ఎక్కడే ఉన్నా? ఇప్పుడు మళ్ళీ నేను సేమ్ షాట్ ఆడుతా.
అయిపోయింది ఓవర్.
ఇప్పుడు నేను వేయాలి.
ఒరే, నువ్వు వెయ్యొద్దు, నాకు అక్కిబావ వేస్తాడు. అసలు అన్ని వైడ్లే వేస్తున్నాను.
ఈసారి కరెక్ట్ వేస్తా.
మనం అలా పోతే వైడే. వచ్చేటప్పుడే చెప్పాను అన్ని వైడ్లని.
అవునా?
నేనన్నా పర్లే, అసలు అలా ఎలా కొట్టేసావమ్మా? అసలు ఒరే, చిన్నప్పుడు ఆడేదాన్ని రా.
మమ్మీ నీకు రాదు కదమ్మా, ఎలా కొట్టావు?
మా ఆడేదాన్ని చిన్నప్పుడు మామతో.
నీకు రాదు కదా. మామ ఇచ్చే, నేను ఆడతా.
వైడ్ లైక్ ఇప్పుడైనా కొట్టేలాగే బ్యాట్ దగ్గరికి రావాలి బాల్.
ఎందుకు
ఎందుకు ఆడవచ్చు కొట్టదు?
నువ్వే దాని దగ్గరికి వెళ్ళాలి.
ఈ బాల్ రావాలి నా బ్యాట్ దగ్గరికి. వదిన అదే కొట్టే బాల్ బ్యాట్కి తగిలింది, మీరు కొట్టలేదు.
నా బాల్ నీకు నీ బ్యాట్ మీద.
అసలు మా వదిన క్రికెట్ హైలైట్. ఆడేలాగా వేయాలంటే అది కూడా బాల్ ఆవిడ కొట్టకపోతే అన్నీ వైల్డ్లే. ఆవిడ బ్యాట్ దగ్గరికి బాల్ ఆల్రెడీ వచ్చి తగిలేయాలి ఆవిడ కొట్టకుండా, అప్పుడే కరెక్ట్. భలే ఫన్ చేశారు మా వదిన అయితే. ఇక్కడ మా డాడీని మా అన్న అసలు ఆ చేపలు పట్టుకోవడానికి వాళ్ళు వచ్చారన్నమాట. సో ఎట్లా చేపలు పడతారు, ఏం చేస్తారు, ఇంకా అన్ని విషయాలు అన్నీ కనుక్కుంటున్నారు. వాళ్ళు నైట్ వల వేసి వెళ్ళిపోతారంట, మార్నింగ్ కల్లా చాలా చేపలు పడతాయంట. ఆ చేపలన్నీ పట్టుకుని వెళ్తాము, ఒక్కొక్కటి 5 కిలోల పైనే చేపలు కూడా దొరుకుతాయి, 10 కిలోలు 15 కిలోలు కూడా ఒక్కొక్క చేప ఉంటుంది ఏ చెప్తున్నారంట. ఇక్కడ వీళ్ళెవరికో చేప దొరికింది, పెద్ద పెద్దగా అరుపులు కేకలు చేశారు. బట్ అది చచ్చిపోయినట్టుంది, ఈసరాకి ఏం కదలలేదు, నాకు అది అర్థం కాలేదు.
ఏంటి వాళ్ళకి చేప దొరికిందా? అవునా? అది బాగా కొట్టుకోదేంటి?
ఫైనల్గా అయితే సండే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఎంజాయ్ చేసినంతసేపు బాగానే ఉంటుంది. ఇంక ఇంటికి వెళ్ళిపోయే టైం వచ్చేటప్పటికే బాధ అనిపిస్తుంది. పిల్లల మొహాలు అయితే మాడిపోయాయి. మమ్మీ డాడీ కూడా ఆ రోజు ఊరు వెళ్ళిపోతున్నారు. ఇంకా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లలు చూడ
అమ్మమ్మ దాది హగ్గిచ్చి బాయ్ చెప్పు, వెళ్ళు బాయ్ చెప్పు, హగ్గిచ్చి వెళ్ళు వెళ్ళు పరిగెత్తుకెళ్ళి పట్టుకోమ్మ బాయ్ చెప్పు.
నువ్వు రమ్మన్నావు.
కోతులు బాయ్ చెప్తుంది కదా ఈషు, చెప్పు బాయ్ చెప్పు.
బాయ్ అంత అందంగా వచ్చి చెప్తుంది కదా బాయ్.
సరే అన్న బాయ్ వదిన.
ఇంకా మమ్మీ డాడీ వెళ్ళిపోతున్నారని పిల్లలతో కూడా ఈ 2 డేస్ ఆడుకున్నారు కదా, అందరూ వెళ్ళిపోతున్నారని ఇంక బాగాలేదు, ఏడుపు మొహాలు పెట్టేశారు పిల్లలు అయితే. ఇంకా మేము మా ఇంటికి స్టార్ట్ అయిపోయాం. మమ్మీ డాడీ కూడా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా నైట్ బస్ ఎక్కి వెళ్ళిపోతారు అనమాట. ఇంకా బిర్యానీ అది తిన్నాం కదా, అది అరగడానికి అని చెప్పి వీళ్ళు డ్రింక్ తాగుతున్నారు. నాకైతే డ్రింక్ ఇష్టం ఉండదు, బట్ నాకు బలవంతాన సిప్పేయమని ఇచ్చారు. నేనైతే టీ తాగానమాట, టీ టైం అయిపోయిందని. ఇంకా నాకు కూడాను ఇంకా అంతసేపు ఎంజాయ్ చేసి ఇలా వెళ్ళిపోతుంటే బాధ అనిపించింది, బట్ తప్పదు కదా. వీళ్ళు ఇంకేదో స్నాక్స్ కావాలంటే తింటున్నారు. నేనైతే టీ తాగేసి ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఒక ఫన్నీ ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకుంటాను. ఇది సామాను వండింది, అదంతా నల్లగా అయిపోయింది. అది బ్యాగ్లో పెట్టుకుంటే బ్యాగ్ ఇదైపోతుంది, అక్కడ వాటర్ ఉంది కదా అని అదొకటి తోముకుంటుంటే, ఇలాంటి ఎందుకు వీడియో తీయవు నువ్వు, నిన్ను మేము వీడియో తీస్తామని ఫన్ చేసి వీడియో తీశారు. ఓకే నష్టం లేదు, ఇది కూడా షేర్ చేస్తాను, నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పి ఫన్నీగా ఉంటుందని అయితే షేర్ చేశాను. ఇంకో విషయం, అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఆ రోజు మేము ఫ్రెండ్షిప్ డే రోజున అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేసాం. అదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. Bye bye.